ఇగో మీ పేరు మీద మీరు జెండా ఎగిరేసినట్టుగా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది,
మీరు దీన్ని
స్టేటస్ అవి పెట్టుకోవచ్చు.
స్టేటస్ పెట్టుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. జస్ట్ మీ పేరు కొట్టేసి మీ ఫోటో అప్లోడ్ చేస్తే ఈ తెలంగాణ ఇది వచ్చేస్తుంది మీకు. ఇగో ఇక్కడ డౌన్లోడ్ వీడియో అని కొడితే డౌన్లోడ్ అయిపోతుంది. ఈ వీడియో మీరు అంటే మేము ఈ జెండా ఎగిరేసామనేటువంటిది మీకు కూడా వచ్చేస్తుంది అన్నట్టు ఇది.
పార్టీ గీతం.
సో ఇక్కడ పార్టీ బీసీల ఆత్మగౌరవ గీతాన్ని కూడా పార్టీ మీ ముందుకు తీసుకొచ్చింది. ఎందుకంటే అన్న టీఆర్పీ తరఫున జూబ్లీహిల్స్లో అభ్యర్థి ఉంటారా? వంద శాతం ఉంటారు, వంద శాతం ఉంటారు. అయితే పార్టీకి సంబంధించినటువంటిది చాలా ఆలోచించి పెట్టడం జరిగింది.